ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్ మీదుగా మహారాష్ట్రకు కంటైనర్లో గంజాయిని తరలిస్తూ రాచకొండ పోలీసులకు అంతరాష్ట్ర గంజాయి స్మగ్లర్ పట్టుబడ్డాడు. ఇది వరకే రెండుసార్లు ఇలా గంజాయి స్మగ్లింగ్ చేసిన అనుభవంతో మూడోసారి కూడా అలాగే చేద్దామని వెళ్లి మహేశ్వరం జోన్ ఎస్ఓటీ పోలీసులకు పట్టుబడ్డాడు. ఎల్బీనగర్లోని సిపి క్యాంప్ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాచకొండ సిపి సుధీర్ బాబు ఇందుకు సంబంధిత వివరాలను వెల్లడించారు. మహారాష్ట్రలోని పూణేకు చెందిన అహ్మద్ గులాబ్ షేక్ డ్రైవర్. ఆర్థిక పరిస్థితులు బాగోలేక ఈజీ మనీ సంపాదనకు గంజాయిని స్మగ్లింగ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇందులో భాగంగానే పూణేకు చెందిన వైభవ్, దేవలను కలిసి గంజాయి రవాణా విషయంపై మాట్లాడారు. తమకు ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ నుంచి గంజాయిని తెచ్చి ఇస్తే ఒక్కో ట్రిప్పుకు మూడు లక్ష రూపాయలు ఇస్తామంటూ వైభవ్, దేవలు ఒప్పందం చేసుకున్నారు. దీంతో అహ్మద్ గులాబ్ తన వద్ద ఉన్న టాటా కంటైనర్లో స్క్రాప్ లోడుతో తాను ఒక్కడే డ్రైవ్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్కు వెళ్లాడు. తన వద్దనున్న తుక్కులో గంజాయి ప్యాకెట్లను కలిపేసి తిరిగి అరకు, రాజమండ్రి, సత్తుపల్లి, ఖమ్మం మీదుగా హైదరాబాద్ వైపు వచ్చి ఓఆర్ఆర్ మీదుగా మహారాష్ట్ర రూట్లో వెళ్లిపోతుంటాడు. ఈ క్రమంలోనే ఒకసారి రెండు వందలు, మరోసారి నూట యాభై కిలోల గంజాయిని మహారాష్ట్రకు తరలించి వైభవ్, దేవలకు అప్పగించాడు. ఇటీవల మరోసారి గంజాయి రవాణా చేసేందుకు సిద్ధమై విశాఖపట్టణం వెళ్లాడు. అక్కడ బుజ్జిబాబు అనే వ్యక్తిని కలిసి అతని వద్ద మూడు వందలు కిలోల విలువైన నూట ముప్పై ఎనిమిది గంజాయి ప్యాకెట్లను తన కంటైనర్లో దాచుకుని తిరిగి మహారాష్ట్రకు పయనమయ్యాడు. గురువారం రోజు అబ్దుల్లాపూర్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓఆర్ఆర్ వద్దకు ఈ కంటైనర్ రాగానే మహేశ్వరం ఎస్ఓటీ, అబ్దుల్లాపూర్మెట్ పోలీసులు సంయుక్తంగా లారీని ఆపి తనిఖీలు చేయడంతో అందులో ఉన్న గంజాయి ప్యాకెట్లు బయటపడ్డాయి. ఈ మేరకు కోటి ఐదు లక్షల రూపాయల విలువైన మూడు వందలు కిలోల గంజాయితో పాటు కంటైనర్ను స్వాధీనం చేసుకుని నిందితుడిని అరెస్ట్ చేశారు. మహారాష్ట్రలో గంజాయి విక్రయాలు చేస్తున్న వారి గూర్చి ఆరా తీస్తున్నామని, ఆయా రాష్ట్రాల పోలీసుల సహకారంతో వారిని కూడా అరెస్ట్ చేస్తామని సిపి వెల్లడించారు.
ఇంటర్స్టేట్ డ్రగ్ పెడ్లింగ్ గ్యాంగ్ని మన S O T Maheshwaram zone team bust చేసింది. దీంట్లో ఇంటర్స్టేట్ ట్రాన్స్పోర్ట్ చేసిన గ్యాంగ్ మెంబర్ని అరెస్ట్ చేశాం. Three hundred K G ganja three hundred K G ganja Araku నుంచి ఇది పూణే మహారాష్ట్రకు ట్రాన్స్పోర్ట్ అవుతున్నా ఉంటే మన దగ్గర మన ఏరియాలో నుంచి వెళ్తున్నప్పుడు మనం ఇది పట్టుకోవడం జరిగింది. మనం చూస్తున్నాం చాలా రోజుల నుంచి ఇంత క్వాంటిటీలో గాంజా ట్రాన్స్పోర్ట్ అవ్వడం ఈ మధ్య పట్టుకోవడము ఈ మధ్య ట్రాన్స్పోర్టేషన్లో జరగలేదు. దీనికోసమే స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ పెట్టుకొని కొన్ని రోజుల నుంచి మా ఎస్ఓటీ టీం ఆపరేట్ చేస్తుంది. దీంట్లో భాగంగానే ఇతను ఒక ట్రక్ దాంట్లో ఒక స్క్రాప్ మెటీరియల్ తీసుకెళ్తున్నట్టుగా తీసుకెళ్తూ అందులో దాని మధ్యలో ఈ గాంజాను పెట్టుకొని ఉన్నాడు. Three hundred kgs hundred and thirty eight packets నుంచి మళ్ళీ మేము వాటిని పంచ్ ముందు సీజ్ చేసి పంచ్ విట్నెస్ సంతకాలతో మేము లీగల్ ప్రాసెస్ స్టార్ట్ చేసాం.
దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ వ్యక్తి చాలా సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నారు. ఒక డ్రైవర్ ఒకరే ఉంటున్నారు, అతనితో సహాయకారిగా ఎవరిని పెట్టుకోలేదు. ఎవరైనా అతనితో పాటు watch what call support line ఎవరైనా ఉన్నా కానీ, లేకపోతే సమ్ మెకానిక్ లాంటి సపోర్ట్ లైన్ ఉన్నా కానీ అతనికి వల్ల ఇన్ఫర్మేషన్ లీక్ అవుతుందేమో ఉద్దేశంతో ఎవరిని పెట్టుకోకుండా ఒక్కడే రావడం జరుగుతుంది. ఇతను అరకు నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి మన తెలంగాణకు సత్తుపల్లి ద్వారా ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ ఖమ్మం, సూర్యాపేట నుంచి హైవే పై నుంచి అబ్దుల్లాపూర్మెట్ నుంచి ఓఆర్ఆర్ ఎక్కి మహారాష్ట్రకి వెళ్ళాలనేది ఇతని ప్లాన్. దీన్ని మనము ఉన్నటువంటి ఎస్ఓటి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్లో ఇది పట్టుకోవడం జరిగింది. ఈ అబ్దుల్లాపూర్ మెట్ దగ్గర పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వీళ్ళు నేరస్తులు పట్టుకున్నాం. అయితే ఈ ఇంతకు ముందు కూడా ఇతను టూ టైమ్స్ ఈ డ్రగ్ ట్రాన్స్పోర్టేషన్లో ఇన్వాల్వ్ అయినాడు. అది కూడా ఒకసారి టూ హండ్రెడ్ కేజీస్, ఒకసారి వన్ ఫిఫ్టీ కేజీస్ గాంజాని ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేశాడు. ఇతను ఈ అహ్మద్ గులాబ్ షేక్, ఇతను పూణేలో అక్కడే పుట్టి అక్కడే చదువుకొని what ever the ఒక డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అతనికి వైభవ్ అండ్ దేవా అని ఇద్దరు వ్యక్తులకు ఇతను పూణేలో ఉన్నటువంటి మహారాష్ట్రలో ఉన్నటువంటి వ్యక్తులకు సప్లై చేస్తే వాళ్ళు ఎంటైర్ ఏరియాలో నేను అమ్మడం జరుగుద్ది. ప్రతి ట్రిప్కు ఇతను ఒక మూడు లక్షల రూపాయలు ఇతనికి just apart from other expenditures ఇతనికి పే చేయడం జరుగుద్ది. దీంతో పాటు అక్కడ మనకు సోర్స్ కూడా మనము ఎవరైతే ఈయనకి గాంజా మెటీరియల్ సప్లై చేశాడో అతని కూడా బుజ్జిబాబు అని ఉన్నాడు. ఆ సోర్స్ కూడా మనం ఐడెంటిఫై చేసి ఈ దాన్ని తీసుకొచ్చిన మెటీరియల్ని సీజ్ చేయడం జరిగింది. దీంతో ఈ నెట్వర్క్ ఎలా ఉంది, ట్రాన్స్పోర్టేషన్ రూట్ ఏంటిది, వాళ్ళు ఎలా దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ఏ ప్రికాషన్ తీసుకుంటున్నారు, ఇవన్నీ మనకు అవగతమైనాయి. అంతేకాకుండా వీళ్ళు చాలా ఫోన్స్లో కూడా చాలా కేర్ఫుల్గా ఉండి కొత్త ఫోన్ తీసుకొని అట్లా చేస్తున్నారు. But still we have got our own information system. ఇంత ఎటువంటి మూమెంట్ చేసినా కానీ వీల్ సర్టన్లీ గెట్ దెమ్. ఒకటి రెండు సార్లు ఒకవేళ మిస్ అయినా సరే ఎవరైతే ఈ రూట్లో ఈ ఇల్లీగల్ ఆపరేషన్ చేస్తున్నారో we'll certainly get hold of them and we'll prosecute them. అయితే వీళ్ళు ఇతను డ్రైవర్గా పనిచేస్తున్నప్పుడు అతనికి ఇంకా బ్యాడ్ హ్యాబిట్స్, తర్వాత అడిషనల్ ఇన్కమ్ సోర్స్ కావాలని చెప్పేసి డ్రగ్ పెడ్లింగ్ ఉన్న వాళ్ళతో అసోసియేట్ అయ్యి ఇతను ట్రాన్స్పోర్టేషన్లో యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవ్వడం మూలంగా ఇతన్ని మనం పట్టుకోవడం జరిగింది. ఇందులో ఏంటంటే నో వేబిల్ ఉంటుంది, నథింగ్ ఉంటుంది. అతను జస్ట్ లగేజ్ క్యారీ చేసినట్టుగా, స్క్రాప్ క్యారీ చేస్తున్నట్టుగా దాన్ని చూపిస్తూ ఈ గాంజాను ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు.
వీళ్ళు ఆ, ఇది మొత్తము చేసినటువంటి, ఇప్పుడు ఇది పట్టుకుంది one crore five lakh worth rupees ganja material seize చేయడం జరిగింది. We will continue to do these operations to make our state, Telangana state drug free అవడానికి ఎఫర్ట్స్ పెడుతున్నాం. Uh, చిన్న చిన్న క్వాంటిటీలో తీసుకొచ్చి విలేజెస్లో కానీ సిటీస్లో అక్కడక్కడ అమ్ముతున్నారనే ఇన్ఫర్మేషన్ ఉంది. దానిపైన కూడా వర్కౌట్ చేస్తున్నాం. Every day we are seizing some small quantity, two hundred grams, one fifty grams, five hundred grams అట్లా సీజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంఘటితంగా అందరము ఒక భాగస్వామ్యం వహించి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మాకు షేర్ చేయండి. దానివల్ల ఇటువంటి యాక్టివిటీని మనం కంటైన్ చేయగలుగుతాం. Every one responsibility. We don't know who is become victim of this vicious circle. మన క్లోజ్ ఫ్రెండ్స్లో ఉండొచ్చు, ఎవరైనా మంచి మనకు తెలిసిన గుడ్ బ్రైట్ స్టూడెంట్ ఉండొచ్చు, మేబీ సమ్ ప్రొఫెషనల్ ఉండొచ్చు. ఇటువంటి వాటికి అలవాటు పోయి కెరియర్ మొత్తం స్పాయిల్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆ, నాకెందుకులే అనే ఉద్దేశం లేకుండా ఎక్కడేమైనా జరిగినా సరే మనం we should inform so that as a collective team we can make our state, the country even చాలా మటుకు డ్రగ్ అవైలబిలిటీ తగ్గించే వాళ్ళం అవుతాం మనం. ఆ, దీంట్లో ఆ, ఈ ఆ, పూణే ఆ, నుంచి వచ్చినటువంటి నెట్వర్క్ మీద మాకు కొంచెం అడిషనల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికోసము ఆ, మా టీమ్స్ అక్కడ పంపిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి అధికారులతో కూడా మేము కోఆర్డినేట్ అయ్యి will get more such people, peddlers ఎవరు ఉన్నారు, ఎట్లా సప్లై చేస్తున్నారు, వాళ్ళు ఏం నెట్వర్క్ చేస్తున్నారు అనేది తెలుసుకునే విధంగా మేము ఆపరేట్ చేస్తాం.